motion ఫ్రీగా రావాలంటే ఈ డ్రింక్ తాగండి. డ్రింక్ నేను చెప్తాను, అది రెగ్యులర్గా మీరు మార్నింగ్ తాగితే మోషన్ ఫ్రీగా ఉంటుంది. ఏమిటంటే దానికి కావలసినవి సోంపు, అందరికీ సోంపు, లవంగాలు తెలుసు కదా, ఇలాచి, తులసి ఆకులు, ఈ నాలుగు నార్మల్గా ఒక స్పూను సోంపు, ఒక 2 స్పూన్లు లవంగాలు, ఒక 2-3 ఇలాచి, ఒక 10 తులసి ఆకులు, ఇవి వేసి మరిగించి ఒక కప్పు వాటర్ పోసి హాఫ్ కప్పు అయ్యేదాకా మరిగించాలి. మరిగించేసిన దాన్ని నార్మల్గా కాళ్ళ మీద, కింద కాళ్ళ మీద కూర్చొని, మోకాళ్ళ మీద కూర్చొని తాగాలి. ఇలా మోషన్ వెళితే పొజిషన్ ఉంటుంది కదా, ఆ పొజిషన్లో కూర్చొని మెల్లిమెల్లిగా తాగాలి. ఇలా మీరు రోజు రెగ్యులర్గా చేస్తూ ఉన్నట్లయితే మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది.